కావాలని బీసీలకు వచ్చే ఒక మంచి పే మంచి అవకాశాలను పక్కదోవ పట్టించి రేపు ఏ అవకాశాలు ఉండొద్దని చేసి కుట్ర చేసి ఇవాళ అందరు అట్లా మాట్లాడుతున్నారు. కానీ తప్పు. అది ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయితే కొంతమంది టిఆర్ఎస్ నాయకులు ఈ కుల బహిష్కరణ అంటే ఈ కులగణన బహిష్కరించాలన్నారు. ఎంత దరిద్రం అంటే ఇవాళ నువ్వు లిమ్కా బుక్ కోసమేమో కుల సమగ్ర సర్వే పేరు చెప్పి ఒక్క రోజులో దేశ విదేశాల నుంచి రప్పించి రికార్డు కోసం పంపించినావు. మేము ఇవాళ కుల సర్వే కుల సమగ్ర సర్వే చేసి ఏ కులం ఎంతో తేల్చి వాళ్లకు సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళకు రాజకీయ అవకాశాలు కానీ, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ, మరి సామాజిక అవకాశ డెవలప్మెంట్ కానీ చేయాలని మేము ఒక లక్ష్యం పెట్టుకొని చూస్తే దాన్ని దీన్ని కంపేర్ చేసి మాట్లాడుతుంది. వాళ్ళు ఇచ్చింది యాభై ఒకటి, మేము ఇచ్చింది యాభై ఆరు పర్సెంట్. మా సర్వేలో వచ్చింది యాభై ఆరు పర్సెంట్. ఎక్కడ తక్కువ వచ్చింది? ఇవాళ తక్కువ ఎక్కడ రాలే. వాళ్ళ సర్వేలో ఓసీలకు ఆనాడు ఇరవై మూడు పర్సెంట్ ఇచ్చారు. ఈ రోజు మా సర్వేలో పదిహేను పర్సెంట్ వచ్చింది. ఎక్కడ ఓసీలో పెంచినాం, ఎక్కడ బీసీలో తగ్గించినాం.
మీ పార్టీ ఎమ్మెల్సీనే చెప్తున్నారు మేడం.
ఇక మా పార్టీ కాదా ఆయన మాట్లాడి డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా నా బాధ, ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం, పనిచేసినాం. పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్ లో ఉండాలి, లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినాం అని ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లో పిలిచినాం. నేనే నేనే కదా పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఉండిగా ఆయనను కూడా రెండు మూడు మీటింగ్లకు వచ్చిండు. కాబట్టి ఇవాళ కుల సమగ్ర సర్వే యొక్క కులగణన జరుగుతుంటే ఈ యొక్క సమగ్ర సర్వేలో అధికారులకు సహకరించాల్సినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉండి బీఆర్ఎస్ పార్టీ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు ఈ సర్వేలో పాల్గొనలే. మేము ఒక టార్గెట్ పెట్టుకున్నాం, సామాజిక ఆర్థిక ఉద్యోగ ఉపా ఉపా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం.